ఔషధ గుణాలు కలిగిన పత్రాలు మల్టిపుల్ ఛాయిస్ క్విజ్. ఆయుర్వేద ఔషధాలలో కీలకమైన ఔషధ పత్రాలపై ఆధారంగా రూపొందించిన మల్టిపుల్ ఛాయిస్ ప్రశ్నలు ఇవి. ప్రతి పత్రం యొక్క వైద్య ప్రయోజనాలు, సంస్కృత నామాలు మరియు ప్రత్యేక ఉపయోగాలపై అవగాహన పెంచేలా ఈ క్విజ్ రూపొందించబడింది. విద్యార్థులు, ఆరోగ్యాభిలాషులు మరియు GK ఆసక్తి గలవారు ఈ ప్రశ్నల ద్వారా తమ జ్ఞానాన్ని పరీక్షించుకోవచ్చు. నేత్ర రోగాలకు అద్భుత నివారణగా పనిచేసే పత్రము ఏది? ఆప్షన్స్: ఏ బిల్వపత్రం అనగా మారేడు, మాచీపత్రం, మాచిపత్రి, తులసి పత్రం, తులసి, దూర్వాపత్రం అనగా గరిక. వీటిలో సరియైన సమాధానం కనుక్కోండి. జవాబు బి మాచీపత్రం, మాచిపత్రి. మాచిపత్రం ఆయుర్వేదంలో నేత్ర రోగాలకు అద్భుతమైన ఔషధముగా పరిగణించబడుతుంది. ఇది కంటి దృష్టిని మెరుగుపరచటంలో, కంటి అలసటను తగ్గించటంలో మరియు కంటి సంబంధిత ఇన్ఫెక్షన్లను నివారించటంలో ఉపయోగపడుతుంది. వాకుడాకు అని పిలువబడే పత్రం యొక్క సంస్కృత పేరు ఏది? ఆప్షన్స్: ఏ బృహతి పత్రం, బదరీ పత్రం, అపామార్గ పత్రం, చూతపత్రం. వీటిలో సరియైన జవాబు కనుక్కోండి. జవాబు ఏ బృహతి పత్రం. మధుమేహానికి దివ్య ఔషధముగా పనిచేసే పత్రం ఏది? ఆప్షన్స్: ఏ దత్తూర పత్రం, బిల్వపత్రం, జాజిపత్రం, అర్కపత్రం. వీటిలో సరియైన జవాబు కనుక్కోండి. బిల్వపత్రం అనగా మారేడు. బిల్వపత్రం ఆయుర్వేదంలో మధుమేహానికి దివ్య ఔషధముగా పరిగణించబడుతుంది. ఇవి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి మరియు శరీరంలోని దోషాలను సమతుల్యం చేస్తాయి. మూత్ర సంబంధ వ్యాధుల నివారణకు ఉపయోగపడే పత్రము ఏది? ఆప్షన్స్: ఏ దూర్వాపత్రం, కరవీర పత్రం, విష్ణుక్రాంత పత్రం, మరువక పత్రం. వీటిలో సరియైన జవాబు కనుక్కోండి.
ఆప్షన్ ఏ దూర్వాపత్రం అనగా గరిక. గరిక పత్రం ఆయుర్వేదంలో మూత్ర సంబంధ వ్యాధుల నివారణకు ప్రసిద్ధి చెందింది. ఇది శీతల స్వభావము కలిగి ఉండి మూత్రపిండాల శుద్ధికి, మూత్రంలో మంట తగ్గించటానికి మరియు మూత్రమార్గ సంక్రమణలను నివారించటానికి ఉపయోగపడుతుంది. వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే ఉపయోగించాల్సిన పత్రం ఈ క్రింది వాటిలో ఏది? ఆప్షన్స్ ఏ తులసి పత్రం, బి దత్తూర పత్రం, సి బదరీ పత్రం, డి దాడిమి పత్రం. వీటిలో సరి అయిన జవాబు కనుక్కోండి. జవాబు బి దత్తూర పత్రం అనగా ఉమ్మెత్త. ఉమ్మెత్త మొక్కలో ఉన్న రసాయన పదార్థాలు విషపూరితమైనవి. ఇవి అధిక మోతాదులో తీసుకుంటే తీవ్రమైన దుష్ప్రభావాలు కలిగించవచ్చు. అందువల్ల ఈ మొక్క యొక్క పత్రాలు లేదా ఇతర భాగాలు వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే ఉపయోగించాలి. జుట్టు పెరుగుదలకు ఉపయోగపడే పత్రము ఏది? ఆప్షన్స్ ఏ అపామార్గ పత్రం, బదరీ పత్రం, శమీ పత్రం, అర్జున పత్రం. వీటిలో సరియైన జవాబు కనుక్కోండి. జవాబు బి బదరీ పత్రం అనగా రేగు. ఆయుర్వేదంలో బదరీ పత్రం జుట్టు పెరుగుదల, తల చర్మ ఆరోగ్యం మరియు జుట్టు రాలడాన్ని తగ్గించడంలో ఉపయోగకరముగా చెప్పబడింది. ఈ ఆకుల్లో సహజమైన పోషకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉండి జుట్టు మూలాలను బలపరుస్తాయి. ఉత్తరేణి అని పిలువబడే పత్రము ఏది? ఆప్షన్స్ ఏ అపామార్గ పత్రం, బి గండకీ పత్రం, సి సింధువార పత్రం, డి అశ్వత్థ పత్రం. సరి అయిన జవాబు కనుక్కోండి. జవాబు ఏ అపామార్గ పత్రం. ఉత్తరేణి అనే పదం ఆయుర్వేదంలో అపామార్గం అనే మొక్కకు సూచిస్తుంది. ఈ మొక్క యొక్క ఆకును ఉత్తరేణి పత్రం అని పిలుస్తారు. ఇది ఔషధ గుణాలు కలిగిన మొక్కగా ప్రసిద్ధి చెందింది. నోటి దుర్వాసన, చిగుళ్ల వాపు సమస్యలకు ఉపయోగపడే పత్రము ఏది? ఆప్షన్ ఏ చూతపత్రం, బి కరవీర పత్రం, సి దేవదారు పత్రం, డి జాజిపత్రం. సరియైన జవాబు కనుక్కోండి. జవాబు ఏ చూతపత్రం అనగా మామిడి. మామిడి చెట్టు ఆకులు నోటి దుర్వాసన, చిగుళ్ల వాపు వంటి సమస్యలకు ఉపయోగపడతాయి. వీటిలో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. కఫ, వాత, పైత్య దోషాల మూడింటిని అదుపులో ఉంచే పత్రం ఏది? ఆప్షన్ ఏ తులసి పత్రం, బి బిల్వపత్రం, సి దుర్వాపత్రం, డి మాచిపత్రం.
ఇక్కడ సరియైన జవాబు కనుక్కోండి. జవాబు ఏ తులసి పత్రం. ఆయుర్వేదం ప్రకారం తులసి పత్రం త్రిదోష నాశకంగా పరిగణించబడుతుంది. అంటే ఇది వాత, పిత్త, కఫ ఈ మూడు దోషాలను సమతుల్యం చేస్తుంది. తులసి శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి శ్వాస శ్వాసకోశ సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది మరియు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. క్యాన్సర్ నివారణకు ఉపయోగపడే పత్రము ఏది? ఆప్షన్స్ ఏ జాజిపత్రం, బి అర్కపత్రం, సి అర్జునపత్రం, డి శమీపత్రం. ఇందులో సరియైన జవాబు కనుక్కోండి. జవాబు ఏ జాజిపత్రం. జాజిపత్రం ఆయుర్వేదంలో మరియు ప్రజావైద్యంలో క్యాన్సర్ నిరోధక గుణాలు కలిగిన ఔషధ మొక్కగా పరిగణించబడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు బయో యాక్టివ్ సమ్మేళనాలు శరీరంలోని హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తగ్గించి కణాల రక్షణలో సహాయపడతాయి. Thank you.